ఎప్పుడైనా సరే ఒక శనివారం రోజు ఇంట్లో ఒక పీటను ఏర్పాటు చేసుకోండి. పీటకి పసుపు రాసి కుంకుమతో గంధంతో బొట్లు పెట్టండి. పీట మీద ఒక కొత్త వస్త్రాన్ని ఏర్పాటు చేసి ఆ వస్త్రం మీద పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు వేయండి. ఆ వస్త్రం మీద శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఉంచండి. ఆ చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే బియ్యపిండి, బెల్లం తురుము ఈ రెండింటిని కలిపి చలిమిడిలాగా చేసి ఆ చలిమిడితో ప్రమిదలాగా చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టాలి. అంటే బియ్యపిండి బెల్లం తురుముతో చలిమిడి దీపం చేసి ఆ చలిమిడి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. అలా దీపం వెలిగించిన తర్వాత వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి తులసి మాలలు అలంకరించి స్వామివారిని తులసి దళాలతో పూజిస్తూ వెంకటేశ్వర అష్టోత్తరం చదవాలి. వెంకటేశ్వర అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం చదివిన తర్వాత కొబ్బరి చిప్పలు నైవేద్యంగా సమర్పించాలి, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. స్వామివారికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇలా చేస్తే 7 శనివారాల వ్రతం పూర్తవుతుంది. వరుసగా 7 శనివారాలు ఈ విధంగానే చేయాలి.